అందరికీ వందనాలు. క్రిస్మస్ సంబరాలు జోరుగా కొనసాగుతున్న ఈ నెలలో చాలామంది బిజీగా ఉన్నారు కదా. మీరు కూడా చాలా బిజీ బిజీగా ఉన్నారు అనుకుంటున్నాను. సెమీ క్రిస్మస్లు, యూత్ క్రిస్మస్లు, స్త్రీల క్రిస్మస్లు, పిల్లల క్రిస్మస్లు, పెద్దోళ్ళ క్రిస్మస్లు, మగవాళ్ళ క్రిస్మస్లు, అబ్బో చాలా క్రిస్మస్లు చేస్తూ బిజీ బిజీగా ఉండుంటారు. అయితే ఈ క్రిస్మస్లన్నింటి నడుమ, ఈ సంబరాల నడుమ, ఈ సంబరాలన్నింటి మధ్య ఒక విలువైన పాయింట్ని మిస్ అయిపోతున్నారేమో, విలువైన పాయింట్ని మర్చిపోతున్నారేమో ఒకసారి పరీక్షించుకుందామా? యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చింది పాపిని పరిశుద్ధుడిగా మార్చడానికి, ఒక వ్యక్తి జీవిత పరమార్థం తెలియచేయటానికి. కానీ అదే మనం మర్చిపోయి బ్రతుకుతుంటే, అదే మనం వదిలేసి బ్రతుకుతుంటే యేసుకి ఎంత అవమానమో కదా. క్రిస్మస్ సంబరాలలో మునిగిపోతున్న చాలామంది యువతలో, చాలామంది యవ్వనస్తులైన పిల్లల్లో మద్యానికి బానిసలైన వాళ్ళు ఉన్నారు, మద్యానికి బానిసలు అవుతున్న వాళ్ళు ఉన్నారు. ఈ క్రిస్మస్ సంబరాలను మద్యం తాగటానికి అదొక కారణంగా దాన్ని చూపించుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్కసారి గుండెల మీద చేసుకుని ఆలోచించండి. మీ కడుపును పుట్టిన పిల్లలు, ముఖ్యంగా అబ్బాయిల విషయంలో మీరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు? లేదంటే మీ చర్చ్లో యూత్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ మధ్య ఎలాంటివి జరుగుతున్నాయి? క్రిస్మస్ పేరుతో ఎలాంటి దారుణమైన కార్యాలు జరుగుతున్నాయి? ఒకసారి మీరు ఆలోచించుకోవాలని మీ సహోదరిగా నేను కోరుకుంటున్నాను. Because మిమ్మును బట్టియే కదా నా నామం అన్యజనుల మధ్య దూషించబడుతుందనే ఆ పదం మన లైఫ్లో ఎప్పుడూ అది నెరవేరనివ్వద్దు ప్రియులారా. ఎందుకంటే యేసుక్రీస్తు లోకానికి వచ్చింది ఒక అద్భుతమైన కారణం నిమిత్తం. దాన్ని మనం ఎప్పుడూ కూడా వదిలేసి లేదా దాన్ని మనం పక్కకు పెట్టేసేవారిగా బ్రతకొద్దు. యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చి చేసిన మహత్తరమైన కార్యం వెనక దాగి ఉన్న దేవుని సంకల్పం అర్థం చేసుకుందాం. మన జీవితంలో మనం సాధించాల్సింది ఏంటి, మనం ఆయన కొరకు వేయాల్సిన అడుగులేంటి, మనం ఏ విధంగా ముందుకెళ్లాలో ఆలోచిద్దాం. ఎందుకంటే ఆయన్ని పంపడం ద్వారానే మనకు ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చాడు ప్రభు. తిరిగి జన్మించే అవకాశం ఇచ్చాడు. బోర్న్ అగైన్ అనుభవం, తిరిగి జన్మించిన అనుభవం ఎంతమందికి ఉంది మీలో? నేను యవ్వనస్తులైన నా తమ్ముళ్ళు చెల్లెలను అడుగుతున్నాను. ఎందుకంటే చాలామంది పెద్దవాళ్ళకి యవ్వనస్తులు అంటే లోకువ, వాళ్ళ మీదే పడతారు, ఎన్ని విషయాలైనా వాళ్ళ మీదే ఈజీగా అనేస్తూ ఉంటారు. కానీ వాళ్లే కనుక తలుచుకుంటే ఎన్నెన్నో గొప్ప కార్యాలు సాధిస్తారు. యవ్వనస్తులు కనుక పట్టుదలతో నిలబడితే నిజంగా వాళ్ళకి ఎదురొచ్చేది ఎవరు చెప్పండి? వాళ్ళని ఆటంకపరిచేది ఎవరు చెప్పండి? నీతిగా నిలబడాలని పట్టుదలగా అనుకుంటే ఒక యోసేపులాగా, ఒక దానియేలాగా, షడ్రక మేషక అబేద్నెగోల్లాగా ఎలాంటి ఆటంకాలు వాళ్ళ ముందున్నా వాళ్ళు ఎదిరించి పోరాడి చక్కగా నిలబడి వారి యొక్క యవ్వన దశను ఉన్నతమైనదిగా వాళ్ళు తీర్చిదిద్దుకుంటారు. కానీ మనం చేయాల్సిందల్లా ఒకటే, ఒక చిన్న ప్రోత్సాహం, ఒక చిన్న ప్రోత్సాహం.
దేవుని యొక్క ప్రేమను బయలుపరిచే ఈ విలువైన క్రిస్మస్ కార్యక్రమంలో, యాక్చువల్గా క్రిస్మస్ అనేది బైబిల్లో ఆ డేట్ అనేది ఉందనొకళ్ళు, లేదనొకళ్ళు, చేయమనొకళ్ళు, చేయకూడదనొకళ్ళు, చేసుకోవచ్చు అనొకళ్ళు, చేయకూడదనొకళ్ళు, ఇలా రకరకాల బోధలు మనకి వినిపిస్తూ ఉన్నాయి. అయితే పండగ వాతావరణంలో చిక్కుకుపోయి, పండగల్లో మునిగిపోయి ప్రభు యొక్క రాక పరమార్థాన్ని మర్చిపోవద్దని మాత్రం నేను మీ సహోదరిగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం పండగల్లో నిమగ్నం అయిపోవడానికో లేదా పండగల్లో ముందుకెళ్ళిపోవడానికో మనం రక్షించబడలా. మనకంటూ పని ఉంది, ఆ పనిలో మనం ముందుకెళ్ళాలి, ఆ పని యొక్క పరమార్థాన్ని గ్రహించాలి. ఒక అద్భుతమైన పాట ఉంటుందండి ఆంధ్ర క్రైస్తవ కీర్తనల్లో, మీ అందరికీ తెలుసు అని అనుకుంటున్నాను. అందులో ఒక చరణం నన్ను ఎప్పుడూ ఆలోచింపజేస్తుంది. మీకు ఇది చాలాసార్లు వినే ఉంటారు. అనీతి వస్త్రమెడలించెను యేసునాథు రక్తమున ముంచెను, అనీతి వస్త్రమెడలించెను యేసునాథు రక్తమున ముంచెను, వినూత్న యత్నమిదనోని ఎన్నడుగనన్ వినన్ ప్రేమ నాకు చూపెను యెహోవా నా మొరలాలించెను. అందులో ఒక అద్భుతమైన లైన్ ఉంటుందండి. అగణ్య పాపినని త్రోయక నన్ను గూర్చి తన సుతుని దాచక, అగణ్య పాపినని త్రోయక నన్ను గూర్చి తన సుతుని దాచక, తెగించి మృతి కప్పగించి పాపపు నిగుల్ సొగసొగా నటంచెను యెహోవా నా మొరలాలించెను. నేను అగణ్య పాపినని తెలుసు, నన్ను గురించి తన సుతుని దాచివేయకుండా, నన్ను తోసేయకుండా నాకు ఎంత గొప్ప అవకాశం ఇచ్చాడు ప్రభు అని చెబుతూ ఆయన రాక యొక్క పరమార్థం, ఆయన బ్రతుకు యొక్క పరమార్థం, ఆయన జీవితం యొక్క పరమార్థం తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇంత అమూల్యమైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు మనం ఎంతో ధన్యులం. మనందరం ఇతరుల కంటే విలువైన గొప్పదైన పునరుత్థాన శక్తి మీద ఆధారపడి బతుకుతున్నాం. మనకంటూ ఒక నిరీక్షణ ఉంది. చాలామందికి లేనిది మనకున్నది నిరీక్షణ. అయితే మనం చేస్తున్న క్రియలను బట్టి, మన ఆలోచనలను బట్టి మన ప్రభువుని అక్కడ మనం అవమానపరిచేవారుగా ఉండొద్దు. మీరు చేసే సెలబ్రేషన్స్, ఈ సెలబ్రేషన్స్లో మీ ప్రవర్తన ప్రభుకి మహిమకరంగా ఉందా, లేదంటే ప్రభుకి బాధ కలిగించే విధంగా ఉందా, ఒకసారి ఆలోచిద్దాం. రీసెంట్గా ఈ వారం రోజుల్లోనే అనుకుంటా ఎవరో ఒక వీడియో పంపించారు నాకు. ఆ వీడియోలో ఇద్దరు ముగ్గురు పిల్లలు, మగపిల్లలు డాన్స్ చేస్తున్నారు క్రిస్మస్ పేరుతో. కానీ ఒకడు సడన్గా పడిపోయాడు. ఏం బాబు అంటే, మద్యం ఎక్కువైపోయి పడిపోయాడని చెప్పేసి తర్వాత చెప్తున్నారు. అంటే అసలు నువ్వు మొదలుపెట్టింది దేనికి, నువ్వు ఉన్నది దేంట్లో, నువ్వు సెలబ్రేట్ చేసుకునేది ఎందుకు అంటే అర్థమవుతుందా? చాలామంది ఇది పర్వాలేదులే, సులువే, ఏం కాదులే, తప్పులేదులే అనుకుంటూ కొన్నింట్లోకి ఎంటర్ అయిపోతూ ఉన్నారు ప్రియులారా. ఆలోచించండి. మద్యపానాన్ని, అందులో దుర్వ్యాపారం కలదు అని బైబిల్ సెలవిస్తుంది. మద్యం తాగిన వాడికి కళ్లకు విపరీతమైనవి కనిపిస్తాయని, బంధాలకు విలువనివ్వకుండా ఏం చేస్తున్నాడో అర్థం కాకుండా విచక్షణ కోల్పోయి నైతిక విలువలను సైతం వదిలేసుకుంటాడు అని బైబిల్ సెలవిచ్చింది. దానికి దూరంగా ఉండమని చెప్తుంది. వెంటనే ఇలా మాట్లాడితే ఎవరో అంటారు, ఫారిన్ కంట్రీస్లో కొంచెం తీసుకోకపోతే చలి ఎక్కువై చచ్చిపోతారట, కాబట్టి చాలా అవసరం కదండి, అలాంటివి మనం పాపంగా ఎలా పరిగణిస్తాం అని అంటున్నారు. అయితే ఒక్కటి ఆలోచించండి, ఫారిన్ కంట్రీస్లో వాళ్ళు తీసుకుంటున్నారంటే వాళ్ళు తీసుకునే దానికి వాళ్ళు లెక్క చెప్పుకుంటారు, వ్యక్తిగతం ఎవరిది వాళ్ళు లెక్క చెప్పుకుంటారు. కానీ నువ్వు ఉన్నది ఎక్కడ, నువ్వు బ్రతికేది ఎక్కడ, నువ్వు దాన్ని ఔషధంగా తీసుకుంటున్నావా? అలానే ఔషధంగా తీసుకుంటే పర్లేదని కాదుమా, నా ఇంటెన్షన్ మీకు అర్థం కావాలి. వాళ్ళు చెబుతున్నారు, లేవనెత్తారు కాబట్టి నేను అంటున్నాను. ఇక్కడ మనం బ్రతుకుతున్న వాతావరణ పరిస్థితిని బట్టి మనం దాన్ని ఔషధంగా తీసుకోవట్లేదు. చాలామంది దీన్ని ఔషధంగా తీసుకోవట్లేదు. నాకు తెలిసిన ఒక తమ్ముడు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అబ్బాయి ఒక పార్టీకి వెళ్ళి వాళ్ళందరితో కలిసి ఆ మద్యం సేవించలేదని, క్రిస్మస్ పార్టీలో మద్యం సేవించలేదని మిగతా వాళ్ళందరూ గేలు చేశారు. విచిత్రం ఏంటంటే మిగతా వాళ్ళందరూ కూడా క్రిస్టియన్సే. అంటే వేలెత్తి చూపించేలాగా మాట్లాడారు అబ్బాయి గురించి, గేలు చేశారు. అంటే ప్రత్యేకంగా ఉండడానికి ఆ పిల్లాడు ఇష్టపడ్డాడు కాబట్టే పక్కన నిలబడ్డాడు. ప్రియమైన దేవుని జనాంగమా, ముఖ్యంగా నా ప్రియ తమ్ముళ్ళు చెల్లెమ్మలు కూడా, మీ యొక్క క్రిస్మస్ సంబరాలలో క్రీస్తుంటున్నాడా? క్రీస్తుకు చోటుందా? ప్లీజ్ దయచేసి దయచేసి ఎవరో ఏదో అన్నారని, ఎవరో మనల్ని డిస్కరేజ్ చేశారని, ఎవరో సూటిపోటి మాటలతో మనల్ని అంటున్నారని మీ విలువైన మానసిక స్థితిని పాడు చేసుకోవద్దు. ఎటువంటి దుర్వ్యసనాలకి లోను కావద్దు. ఎటువంటి దుర్వ్యసనాలు ప్రోత్సాహపరిచే విధంగా, ప్రేరేపించే విధంగా మీ ఫ్రెండ్స్ని కానీ, మీ టీముని కానీ, మీ క్రిస్మస్ టీముని కానీ మీరు ఎంకరేజ్ చేయొద్దు. మీరు నిజమైన ఆరాధన, క్రిస్మస్ అంటే క్రీస్తుకు చేసే ఆరాధన సత్యముతో ఆత్మతో జరగాలి. సత్యంలో నిలబడండి, సత్యంలో స్థిరపడండి, ఆత్మతో ఆరాధించండి, వాక్యంలో స్థిరపడండి. దేవుడు మిమ్మును, మీ కుటుంబాలని, మీ ప్రయత్నాన్ని దీవించి బలపరచునుగాక. ఆమేన్.